నేను చదువుకుని వ్యవసాయం మొదలుపెట్టాను సార్. ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్. అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహ సహకారంతో యాభై ఐదు వేలు మాకు సబ్సిడీ ఇచ్చారు సార్. అప్పట్లో ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్. ఈ మధ్యలో మట్టి తీసుకుని బండ్స్ మీద వేసుకుని మయానము ఫిఫ్టీ సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్. ఈ బండ్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు వేస్తాను సార్. మయానేమో ఫిష్ వేసి ఫిష్ వేసుకుంటున్నాను సార్. ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను సార్. మా భార్య నేను చేసుకుంటున్నాను సార్.
ఎంత చేయగలుగుతున్నావు?
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది సార్ నాకు ఆదాయం వస్తుంది సార్.
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది.
ఎంత
అంటే నెలకు ఇరవై వేల రూపాయలు ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది సార్ నాకు.
ఒక ఎకరా చేస్తున్నావు భార్యాభర్త కలిసి.
అవును సార్, అవును సార్. చాలా మాకు మంచి
ఇప్పుడు ఎన్ని గంటలు పని చేస్తున్నావు దీని మీద?
దీని మీద నేను మా భార్య నేను కలిపి రోజు మూడు త్రీ అవర్స్ అట్లా పనిచేస్తాను సార్.
త్రీ అవర్స్ పని చేస్తావు.
అవును సార్,
ఇది ఇంకా సైంటిఫిక్ అయితే రెండు ఎకరాలు మీరే మేనేజ్ చేయగలుగుతారా?
చేయగలుగుతాను సార్, మేమే చేయగలుగుతాం సార్.
రెండు ఎకరాలు చేయగలుగుతారు. అప్పుడు నలభై వేలు వస్తుంది.
అవును సార్, నలభై వేలు వస్తుంది సార్. అలాగే ఇందులో
Doing food
ఇది ఇది
పౌల్ట్రీ కూడా.
processing also చేస్తున్నారు సార్.
ఇది
అవును సార్,
జామ్ చేయడం అవి కూడా వాళ్ళు బై ప్రోడక్ట్గా చేసుకుంటున్నారు సార్. మ్యాంగో జ్యూస్ చేయడం
ఇప్పుడు నువ్వు చేసిన దాంట్లో నీకు దీన్ని ఒక నాలుగైదు ఒక పది ఎకరాలు చేసి నాలుగైదు ఫ్యామిలీలు కలిసి దానికి కావాల్సిన బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్, మార్కెటింగ్ అవన్నీ నెట్వర్క్ చేస్తే చేయగలుగుతావు.
అవును సార్. సార్
దానివల్ల లాభం ఏంటి? నేను ఏమంటాను, నువ్వు ఒక ఎకరా చేస్తున్నావు, పది ఎకరాలు చేస్తావు అనుకో, ఇదే మోడల్లో ఒక నాలుగైదు ఫ్యామిలీలు తీసుకుంటావు అనుకో, వాళ్ళే పని చేస్తారు, నువ్వు మేనేజ్ చేస్తావు.
అవును సార్, సార్ అవును సార్, అవును సార్, వాళ్ళే పనిచేస్తారు. అవును సార్,
మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది.
వస్తుంది సార్,
దాన్ని బేస్ చేసుకుంటే మినిమం నా లెక్క ప్రకారం వాళ్ళకు మనిషికి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది.
సంపాదించుకుంటున్నాను సార్. అవును సార్, ఇద్దరం కూడా భార్యాభర్తలు మేము చదువుకున్నాం సార్. బీటెక్ చేసి జాబ్ కూడా చేసి వదిలేసి ఇక్కడ నిజంగా మీరు నేను అందరూ అవమానించారు సార్. వచ్చాక మీరు మాకు యాభై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చాక మంచి పేరు వచ్చింది సార్.
ఈ మోడల్స్ కొంచెం వర్కౌట్ చేయము.
మేడం గారు కూడా వచ్చారు సార్.
ఇది వెరీ గుడ్ మోడల్.
సార్.
Soil కూడా సపోర్ట్ చేస్తుంది సార్.
సాయిల్ సపోర్ట్ చేస్తుంది, మోడల్ మంచి అట్ట కాదు.
చాలా ఉన్నాయి sir.
ఈ మోడల్స్ అన్ని స్టడీ చేసి standardise చేసి integrate చేసి రిప్లికేషన్, స్కేలింగ్ ఈ రెండు జరగాలి.
Sir sir sir
అప్పుడు ఎప్పుడైతే రిప్లికేషన్ చేస్తారో, ఇప్పుడు అతను చేశాడు, నాకు ఒక ఐడియా వచ్చింది, మీకు ఆ ఆలోచన రావాలి. ఒక ఎకరా చేస్తున్నాడు, ఒక టెన్ ఏకర్స్ చేశారనుకోండి,
sir
క్లస్టర్ కింద చేసి వాల్యూ Added
community cluster.
ఒక క్లస్టర్ కింద చేసి ఐదారు మంది పది మంది పనిచేస్తారు.
చేసి
అప్పుడు అక్కడ నుంచి మార్కెటింగ్ ఇవన్నీ ఈజీ అవుతాయి. ఆ క్లస్టర్ అప్రోచ్ తీసుకోండి, Farmers cluster,
Yes sir, yes sir. Integrated farming cluster.
Yes,
Yes sir.
అది వర్కౌట్ చేయండి.
Oturu మండలంలో పదిహేను మంది ఫార్మర్స్ ఇలా చేస్తున్నారు సార్. ఎక్స్పాండ్
నన్ను I'm very happy, బాగుంది ఇది.
Cow urines కూడా
దీన్ని మొత్తం తీసుకోండి, క్లస్టర్ అప్రోచ్ తీసుకొని స్కేలింగ్ చేయండి.
ఎస్
will do sir.
Okay,
అన్నీ కూడా ఫ్రూట్ ఫెర్మెంటేషన్ అన్నీ కూడా అందులోయే యూజ్ చేస్తున్నాం సార్. ఏది బయట తేవం సార్, ఇందులో ఏది వేస్టేజ్ ఉండదు, అన్ని ఫామ్కే use చేస్తున్నాం sir.
High cost paddy
ఎంత వస్తుంది ఎకరాలో ఫిష్? ఎంత వస్తుంది?
ఫిష్ వన్ ల్యాక్ వరకు వస్తుంది సార్ నాకు. వన్ ల్యాక్ వస్తుంది, వన్ ల్యాక్ వస్తుంది సార్.
వన్ ల్యాక్ వస్తుంది. ఎన్ని కేజీలు వస్తుంది?
కేజీలు అంటే సార్ నేను నెంబరింగ్ వేసుకున్నాను, చిన్న చిన్న ఫిష్ వేసుకుంటున్నాను సార్. అంటే మనకి సీడు స్మాల్ ఫార్మర్స్ ఇక్కడ దొరకట్లేదు సార్. ఆ స్మాల్ ఫార్మర్స్కి నేను ఫీడ్ ఇవ్వడం సీడ్ ఇవ్వడం కోసం వాళ్ళకి ఎవ్రీ ఫార్టీ డేస్కి నేను హార్వెస్ట్ చేసుకుంటాను సార్. టూ ఇంచెస్
వీళ్ళు సైజ్ పెంచి ఇస్తాను
నువ్వే ఇస్తున్నావు?
నేనే ఇస్తున్నాను సార్ స్మాల్ ఫార్మర్స్.
ఓ, నువ్వు సీడ్ సప్లై చేస్తున్నావు.
అవును సార్,
నీకు that is
సీడు.
అది కూడా
good. I'm very happy, proud
సార్. నిజంగా
ఆల్కహాల్కి ఎలా పవర్ వన్ రూపీ ఫిఫ్టీ పైసకి ఇస్తున్నాం, ఆల్కహాల్ కూడా దీనికి ఇస్తే సార్ బాగుంటుంది.
ఇక్కడ ఉన్నాయి.
వీటికి ఇది వాటికా?
ఈ రెండిట్లకి సార్.
ఫిష్ కూడా ఉంది.
ఓకే, గుడ్.
నిజంగా మీరు చేసిన మేలు నిజంగా thanks చెప్పుకునే అవకాశం ఇచ్చారు సార్ మాకు చాలా.
కాదమ్మా, నాకు బాగుందమ్మా ఇది. దీన్ని స్కేల్ చేయాలి, ఇంకా బాగా చేద్దాం.
అలాగే సార్, అలాగే.
చాక్లెట్స్ తమరు ప్రామిస్ చేసినట్టు చేసాం సార్. మన కోకో తోటి చాక్లెట్.
మీరు ఇది చేశారా?
ఎస్ సార్, మన కోకో తోటే.